ఓం శ్రీలక్ష్మీర్వల్లభారంభాం వికనో మునిమధ్యమాన్ అస్మదాచార్యపర్యంతాం వందేమ గురుపరంపరాం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. ఏ నీలోచన పల్లవపాణి అనిలీ వేణు పద్మజరాణి వీణా పుస్తకపాణి వాణీ నా జిహ్వయందు వసయం భగదే. TeluguOne ప్రేక్షకులకి ఏప్రిల్ 14వ తేదీ నుండి ఏప్రిల్ 20వ తేదీ వరకు కూడా ద్వాదశ రాసుల ఫలితాలు. ఈ వార ఫలాలన్నీ కూడా ఈరోజు శ్రీరామనవమి కాబట్టి TeluguOne ప్రేక్షకులందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. గంటల పంచాంగం ఆధారంగా చాంద్రమానాన్ని అనుసరించి ఈ వారం గ్రహగతులను అనుసరించి ఈ రాశి ఫలితాలు మీకు వివరించడం జరుగుతుంది. మేషరాశి, అశ్విని 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదం కలసి మేషరాశి. మేషరాశి వారికి వారమంతా కూడా అనుకూలంగానే ఉంది. మిక్కిలి ఆర్థిక వ్యవహారాల్లో లాభాలు, విజయము, ప్రియస్త్రీ సంభాషణలు, ప్రేమ వ్యవహారాల్లో సఫలత, అనుకోని స్త్రీల వలన అనుకోని ఖర్చులు, గొప్పవారితో నూతన పరిచయాలు. ఈ వారం మీకు వాహనయోగం, ఆనందం కూడా కలుగుతుంది. అయితే ఈ యొక్క రవి బుధుల యొక్క ఇది వల్ల ఈ వారం సూర్య నమస్కారాలు కానీ, సూర్యుని ఆరాధించడం, అలాగే గణపతిని గరికితో అర్చించడం కానీ, గణపతిని అభిషేకించడం, గణపతి దేవాలయాలు సందర్శించడం, అలాగే విష్ణు సహస్రనామ పారాయణ వలన శివ పంచాక్షరి మహామంత్ర జపాన్ని కనుక జపించగలిగినట్లయితే ఈ వారం అంతా మేషరాశి వారికి అనుకున్న పనులన్నీ కూడా జరిగి సర్వత్రా కూడా యోగదాయకంగా ఉంటుంది. vrushaba rasi, కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు వెలసి vrushaba rasi. ఈ vrushaba rasi వారికి ఈ వారం గ్రహస్థితి అనుకూలం. చేతి వృత్తి పనివారులకు ఈ వారం అంతా కూడా అభివృద్ధి, ధనలాభాలుంటాయి. వ్యవసాయదారులకు అధికమైనటువంటి దిగుబడులు వచ్చే అవకాశం ఉంది. ఆదాయం వృద్ధి కలుగును.
అలాగే వీరికి స్థాన చలన సూచనలు ఉన్నాయి. ఏదైనా స్థానం మారేటువంటి అవకాశం కూడా ఉంది. శని ప్రభావం వీరి మీద అధికంగా కొంచెం ఉండడం వల్ల కొన్ని ఇబ్బందులు జరిగే అవకాశం ఉంటుంది. పనులు ఆలస్యమయ్యేటువంటి అవకాశం కూడా ఉంది ఈ వారం. కాబట్టి శనికి జపాలు, శనికి నువ్వులు తిలదానాన్ని సమర్పించడం, ఈ దోషం శాంతి చేసుకుంటే కనుక వీరికి అన్ని విధాలుగా కూడా యోగదాయకం. mithuna rasi. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు కలిసి mithuna rasi. mithuna rasi వారికి ఈ వారం గ్రహస్థితి అనుకూలం. స్థిర చరాస్తులు, క్రయ విక్రయాలు, ఆ విక్రయాల్లో మీకు లాభాదులు అధికంగా కలుగుతాయి. తండ్రి వైపు బంధువుల యొక్క సహాయ సహకారాలు, సంఘంలో మంచి గొప్పవారితో పరిచయాలు కలుగుతాయి. పట్టుదలతో కార్యసాధనలో విజయం సాధిస్తారు. ధైర్యం కలుగుతుంది. అంతేకాకుండా ఇష్టదేవతని సందర్శించే అవకాశం ఉంది. పుణ్యనది స్నానయోగం కూడా ఈ mithuna rasi వారికి ఈ వారం అత్యంత అనుకూలంగా ఉంది. karkataka rasi. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదములు కలిసి karkataka rasi. ఈ karkataka rasi వారికి ఈ వారం నిరుద్యోగులకు ఉద్యోగ లాభం ఉంటుంది. ఈ వారం ఎంతో కాలంగా వేచి ఉన్నటువంటి వాళ్ళకి ఉద్యోగం దొరకట్లేదు, ఇబ్బంది పడేటువంటి అనుకోకుండా మీకు ఉద్యోగ అవకాశం ఉంటుంది. ఉద్యోగం చేసేటువంటి వారికి ఈ వారంలో ప్రమోషన్లు వచ్చేటువంటి అవకాశం కూడా ఈ karkataka rasi వారికి ఉంది. చేసే ప్రయత్నం అనుకూలంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో మట్టి కొంచెం సామాన్యంగానే ఉంటుంది. స్త్రీలతోటి కొంచెం కలహం వచ్చే అవకాశం ఉంది. కలత్ర పీడలు కూడా కలిగే అవకాశం ఉంది. పట్టుదలతో కార్యాన్ని సాధన చేయాలి. కానీ ధనం విషయంలో శుభయోగంగానే ఉంది. వస్తు వస్త్ర లాభాదులన్నీ కూడా మీకు సువర్ణ లాభాదులు కూడా ఈ వారం మీకు అన్ని విధాలుగా కూడా యోగదాయకంగానే ఉంటుంది. కాబట్టి ఏ విధమైనటువంటి ఆలోచన లేకుండా చక్కగా ఈ వారం అత్యద్భుతంగా ఉంటుంది. simha rasi. తదుపరి simha rasi. మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదం కలిసి simha rasi.
simha rasi వారికి పంచమ స్థాన గురుబలం శుభయోగాన్ని ఇస్తుంది. విశేషమైనటువంటి శుభలాభాలు ఉంటాయి ఈ వారం. శని మట్టికి మిశ్రమ ఫలితాలే కలుగుతున్నాయి. శని వలన అధికంగా శ్రమకు కనుక ఓర్చి కనుక మీరు మించి కనుక సాధన చేయగలిగినట్లయితే, కష్టపడగలిగినట్లయితే ఫలితాలు సాధించగలుగుతారు. కష్టపడకుండా కనుక బద్ధకాన్ని కనుక వహించినట్లయితే అధిక నిద్ర వల్ల మీకు ఇబ్బంది జరిగే అవకాశం ఉంటుంది. అధిక నిద్ర, బద్ధకాన్ని విడిచిపెట్టండి. శ్రమ కోర్చినట్లయితే ఫలితాలన్నీ సాధించగలుగుతారు. గట్టి కృషి వలన సత్ఫలితాలన్నీ కూడా ఈ వారం మీరు పొందగలుగుతారు. నువ్వులతోటి కనుక దీపారాధన కనుక చేసినట్లయితే శనికి, లేదా కాకులకి బెల్లము నువ్వులు కలిపి ఒక ఉండ కింద తయారు చేసి కాకులకి శనివారం కనుక మీరు పెట్టగలిగినట్లయితే మీకు అన్ని విధాలా కూడా మంచి ఫలితాలు కలుగుతాయి. kanya rasi. ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు వెలసి kanya rasi. ఈ వారం కష్ట నష్టాలు కలుగుతాయి. కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో అంతంత మాత్రంగానే సాగుతుంది. గ్రహాలు కొంచెం అనుకూలంగా లేదు. ఈ వారమంతా కూడా మిశ్రమంగానే ఉంటుంది. ఇబ్బందులు, మీరు మాట్లాడకూడని విధంగా మాట్లాడటం వల్ల దానివల్ల కొన్ని గొడవలు, కలహాలు, నష్టం జరిగే అవకాశం. మీకు మేలు చేయాలనుకున్నటువంటి వారు మీ మాట ధోరణికి వాళ్ళు ఎవరో కూడా మేలు చేయలేకపోవడం, అనవసరం వీళ్ళకి మేలు చేయటం. కాబట్టి మనం మేలు చేయాలని మనం అనుకుంటున్నాం, కానీ వీళ్ళు మాట్లాడే విధానం అహంకారంగా, పౌరుషంగా, గర్వంగా మాట్లాడుతున్నారని మీకు మేలు చేసేటువంటి వాళ్ళు విరమించుకునే అవకాశం ఉంది. కాబట్టి kanya rasi వారు ఆచితూచి వ్యవహరించాలి. ఈ వారమంతా కూడా మిశ్రమంగానే ఉంది. నవగ్రహ ఆరాధన చేయాలి. ఆదిత్యాది నవగ్రహ మంత్రజపం కూడా చేసుకుని ఆయా గ్రహాలకి దానాలు కనుక ఇచ్చినట్లయితే ఈ వారమంతా మీకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. tula rasi. తదుపరి tula rasi. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు కలిసి tula rasi. tula rasi వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలనే ఇచ్చే అవకాశం ఉంది. వారాంతం అంతా అనుకూలమైనటువంటి ఫలితాలు వారం చివరిలో కలిగే అవకాశం ఉంటుంది. అనారోగ్య సమస్యలు కొంచెం ఇబ్బంది పెడతాయి. అలాగే పదవీ లాభం ఉంది. మీకు ఏదైనా పదవి కానీ ఏదైనా అధికారం కానీ మీకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. పండితులకి, కవులకి ప్రభుత్వ పురస్కారాలు వచ్చేటువంటి అవకాశం, ప్రభుత్వ మన్ననలు మిమ్మల్ని గౌరవించి 10 మందిలో మంచి గుర్తింపు, సంఘంలో విశేష గౌరవాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కోపం తగదు, కోపాన్ని తగ్గించుకోండి. కొంచెం నెమ్మదిగా మాట్లాడటానికి, శాంతంగా మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. ఈ వారం అంతా అలా ఉంటే కనుక మీకు అనుకూలంగా ఉంటుంది. మీ ఆరోగ్య సమస్యలు కూడా కొంచెం వేధించే అవకాశం ఉంది కాబట్టి సూర్యాష్టకాన్ని, సూర్య నమస్కారాలు చేయండి, లక్ష్మీనారాయణ ఆరాధన చేయండి. అలా చేయడం వల్ల మీకు విశేషమైనటువంటి ఫలితాలు ఈ వారం కలుగుతాయి. వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలు వెలసి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలే కలుగుతున్నాయి. కుటుంబ వాతావరణం ప్రతికూలంగా ఉంటుంది. ఎవరి యొక్క సహాయ సహకారాలు కుటుంబంలో మీకు అందే అవకాశం లేదు. అయితే ఈ కొన్ని గ్రహాల యొక్క ఇబ్బందుల వల్ల, శని వల్ల, ఈ రాహువు వల్ల, కుజుడు వల్ల మీకు కుటుంబ వాతావరణం వ్యతిరేకంగా ఉన్న ఫలితాలు ఈ గ్రహాలనేవి ఇవ్వడం లేదు మీకు ఈ వారం పెద్దగా. కలహాలు మాట్లాడితే కలహం కింద ఉంటుంది. మీరు పాజిటివ్గా మాట్లాడితే అవతల వాళ్ళకి నెగిటివ్గా వినపడే అవకాశం ఉంటుంది. అవతల వాళ్ళు కానీ మీకు పాజిటివ్గా మాట్లాడినా మీకు నెగిటివ్గా వినపడే అవకాశం కూడా ఉంది. కాబట్టి దానివల్ల కలహాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా సోదరి సోదర వర్గాలతో కానీ, కుటుంబ వ్యక్తులతో కానీ, స్నేహితులతో కానీ విరోధాలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా సోదరి సోదరి వర్గాలతోటి విరోధాలు వచ్చే అవకాశం ఉంటుంది. స్థాన మార్పులు ఉంటాయి, చిక్కులు చికాకులుగా ఉంటుంది. మనసులో కొంచెం భయ ఆందోళనలు కలుగుతాయి. వారాంతం మట్టికి మీకు వారాంతంలో బాగుంది. కాబట్టి మీరు మీ సోదరుడు లేదా మీ సోదరి కూడా అచ్యుత అనంత కేశవ నారాయణ అనేటువంటి నామాన్ని కానీ, అచ్యుత అనంత గోవింద అనే నామాన్ని మీరు మీ సోదరుడు కానీ లేదా మీ సోదరి కానీ ఈ నామాన్ని కనుక పలకగలిగినట్లయితే, స్మరించగలిగినట్లయితే ఈ వృశ్చిక రాశి గారు ఈ వారం అంతా కూడా ఇబ్బంది లేకుండా భగవత్ కృప వల్ల మీకు అన్ని అనుకూల ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ధనస్సు రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం కలసి ధనస్సు రాశి. ఈ ధనుర్రాశి వారికి ఈ వారం మీకు అనుకూలంగా కొంచెం లేదు.
గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి. మిక్కిలి కష్ట నష్టాలు, విశ్రాంతి లోపం ఉంటుంది. నమ్మిన వారే మీ దగా చేసే అవకాశం ఉంటుంది. చేతికి మీకు ఇవ్వవలసిన ధనాన్ని కూడా వారు ఆపేటువంటి అవకాశాలు ఉంటాయి. అనారోగ్య బాధలు, బంధువులతో కొంచెం విరోధాలు వచ్చే అవకాశం ఉంటుంది. కలహాలు, అపజయాలు, సుదూర ప్రాంతాలకి మీకు ఇష్టం లేని ప్రదేశాలకి ఉద్యోగం బదిలీ అయ్యడం కానీ, ప్రమోషన్ కూడా అనుకున్న ప్రదేశానికి కాకుండా వేరే ప్రదేశానికి బదిలీ అయ్యే అవకాశం ఉంటుంది. శని వల్ల, రాహు వల్ల, గురుకేతువుల వల్ల కూడా కొంచెం ఇబ్బందికరంగానే ఈ ధనుర్రాశి వారికి ఉంది. మీరు మాట్లాడే ధోరణి కూడా కొంచెం మారాలి. కోపాన్ని తగ్గించుకోండి. మీరు నిక్కచ్చిగానే మాట్లాడతారు, కానీ కొంచెం ప్రశాంతతని మీరు శాంతాన్ని పొందవలసి ఉంటుంది. మీరు కొంచెం శనికి, గురుడికి, రాహుకేతువులకి కనుక జపతపాలు, శాంతులు చేయగలిగినట్లయితే మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు కూడా వెలసి మకర రాశి. మకర రాశి వారికి ఈ వారం శుభయోగంగానే ఉంది. విశేషమైన లాభాలు, అధికమైనటువంటి వ్యయం కూడా, ఎంత లాభం ఉందో అంత ఖర్చు కూడా ఏదో ఒక మూలంగా ఖర్చు అయ్యే అవకాశం కూడా ఉంది. నిరుద్యోగులకి చాలా కాలంగా వేచి ఉండేటువంటి నిరుద్యోగులకి ఉద్యోగ లాభం, అలాగే ఉద్యోగస్తులకి ఇతర ప్రాంతాలకు బదిలీ అయ్యే అవకాశాలు, రాజకీయ నాయకుల పదవీ యోగం కూడా ఉంది. ఈ వారం అంతా కూడా మీకు కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఉంది, కొంచెం అనుకూలమైన వాతావరణం కూడా ఉంది. అనారోగ్య సమస్యలు వేధిస్తూనే ఉంటాయి. నిరంతరం కూడా శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని కానీ శ్రీరామ రక్ష సర్వజగద్రక్ష అనేటువంటి నామాన్ని స్మరించాలి. మీరు శనికి తిలదానం చేయాలి. కాబట్టి ఇవన్నీ చేసుకుంటే కనుక మీకు అనుకూలంగా ఉంటుంది. నిరంతరం కూడా విష్ణు సహస్రనామ పారాయణని వినడం కానీ చదవడం కానీ చేయండి. కుంభరాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు కలసి కుంభరాశి. ఈ వారం కుంభరాశి వారికి విశేషమైనటువంటి లాభాలు, మంచి శుభవార్తలు వినేటువంటి అవకాశం ఉంది. అలాగే వ్యవసాయదారులకు ఆనందం కలుగుతుంది. ఆర్థికంగా కూడా మీకు లాభాలు కలిగే అవకాశం ఉంది. స్థిరత్వం ఉంటుంది. దానివల్ల లాభాలు ఉంటాయి. మీరు ఎంతో కాలంగా వేచి ఉన్నటువంటి ఏదైనా కొలానొకటి స్థలం కానీ గృహం కానీ కొనేటువంటి అవకాశం ఉంది. అన్ని విధాలుగా కూడా కుంభరాశి వారికి ఈ వారం యోగదాయకంగానే ఉంది. సూర్యుని ఆరాధించండి. అలాగే మీరు శనేశ్వరుడికి తిలదానాన్ని లేదా శనికి తైలాభిషేకాన్ని కూడా ఆచరిస్తే ఈ వారం అత్యంత యోగదాయకం. మీనరాశి. పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం 1 2 3 4 పాదాలు, రేవతి నక్షత్రం 1 2 3 4 పాదాలు కలిసి మీనరాశి. మీనరాశి వారికి ఈ వారం భాగ్య రాజ్యస్థానం లాభంగా ఉంటుంది. అన్ని విధాలా కూడా మీకు విశేషమైనటువంటి శుభయోగం, ధనయోగం. కాబట్టి దైవం యొక్క అనుగ్రహం వల్ల మీకు ఈ సమయంలో దైవం అనుకూలంగా ఉండడం వల్ల విశేషమైనటువంటి భాగ్య రాజ్యస్థానాలు మీకు అనుకూలంగా ఉంటాయి. మీకు రావాల్సిన ధనం రావడం కానీ, అలాగే మీకు ఇంట్లో శుభకార్యం ఏదైనా జరగడం కానీ మీ చేతుల మీదుగా జరిగే అవకాశం, ఏదైనా దేవాలయంలో మీ చేతుల మీదుగా ఏదైనా మంచి కార్యక్రమం జరిగే అవకాశం ఉంది. ధైర్యంగా ఉంటారు. క్రమశిక్షణతో మట్టికి శ్రమించాలి. అలా ఉంటే కనుక సర్వాన్ని కూడా మీరు సాధించగలుగుతారు. క్రమశిక్షణ తప్పకుండా ఉండాలి. మీరు ఉద్యోగస్తులకి ఎంతో కాలంగా ప్రమోషన్ల కోసం వేచి ఉండేటువంటి వాళ్ళకి ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. నిరుద్యోగులకి ఈ వారంలో ప్రయత్నం చేయండి, ఉద్యోగ లాభం ఉంది. ఈ వారం మీకు మీనరాశి వారికి అనుకూలమైనటువంటి సమయం. ఈ 14వ తేదీ నుండి 20వ తేదీ వరకు ఉండేటువంటి రాశి చక్రం రాశి ఫలాలలో కొంతమందికి ప్రతికూలంగా, కొంతమందికి అనుకూలంగానూ ఉంది. మీకు ప్రతికూలంగా ఉండేటువంటి వాళ్ళు, అంటే వ్యతిరేక స్థితిలో ఉండేటువంటి వాళ్ళు నవగ్రహాన్ని కనుక మీరు ఆరాధించినట్లయితే ఆ నవగ్రహాలకు మీరు చక్కగా పంచామృతాలతో అభిషేకం చేయించండి. అలాగే దుర్గాదేవిని ఆరాధించాలి. ఈ వారం దుర్గాదేవి కుంకుమార్చన కానీ దుర్గామాత దర్శనం కానీ చేయడం వల్ల అనుకూలమైన ఫలితం కలుగుతుంది. అలాగే విష్ణు సహస్రనామ పారాయణ, శనివారం రోజున వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేయడం వల్ల ప్రతికూలంగా ఉండేటువంటి వాళ్ళు ఇవి ఆచరిస్తే కనుక బాగుంటుంది. అనుకూలంగా ఉండేటువంటి వాళ్ళు మరింత అనుకూలంగా ఉండడం కోసం నిరంతరం కూడా భగవన్నామాన్ని చేయాలి. అచ్యుత అనంత గోవింద అని కానీ, శ్రీరామ జయరామ జయ జయ రామ అనేటువంటి రామనామ తారకాన్ని కానీ, ఓం శ్రీరామాయ నమః అని కానీ ఈ ద్వాదశ రాశుల వారు ఈ 14వ తేదీ నుండి 20వ తేదీ వరకు కూడా రామనామాన్ని కనుక ఉచ్చరించగలిగినట్లయితే అన్ని విధాలుగా కూడా యోగదాయకంగా ఉంటుంది.